Mudigonda Rambabu, Rajaka వర్గాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఈ కలెక్టరేట్కి ఈ రజక సైన్యం ఎందుకు వచ్చిందంటే, అయ్యా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా రజక జనాభా దామాషా ప్రకారం మాకు ఇంద్రమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి అర్థించడానికి ఇక్కడికి వచ్చాం. గత ప్రభుత్వాలు 1,00,000 రూపాయల పథకం తీసుకొచ్చి వాళ్ళ గవర్నమెంట్కి సంబంధించిన నాయకులకే ఇచ్చారు. అదేవిధంగా ఈ పథకం కూడా మాకు అందకుండా పోయి పరిస్థితి ఉంటుందన్న ఉద్దేశంతోనే మేము ఈ జనాభా తీసుకొని మీ కలెక్టరేట్కి రావడం జరిగింది. వాస్తవానికి అన్ని గ్రామాలలో రజకులు ఈ మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఉన్నారు. సుమారు మేము జిల్లాలో 26,000 కుటుంబాల పైగా ఉన్నాం. మరి 26,000 కుటుంబాల్లో అన్ని కులాలలో ఎక్కువ కులంగా మేమే ఉన్నాం, వృత్తి చేసుకొని జీవిస్తున్నాం. మరి ఈ వృత్తి చేసుకొని జీవించే వారికి తమరు ఇచ్చే 5 లక్షల గృహాన్ని నిర్మించుకోవడానికి మాకు అవకాశం కల్పించాలి. వాస్తవానికి ఇల్లు లేక పరదాలు వేసుకొని, గుడిసెలు వేసుకొని నివసిస్తున్నాం. మరి ఈ పద్ధతి ప్రకారం చూస్తే మీరు ఇచ్చే 3,500 మీ అధికారులు సెలక్షన్ చేసినట్లు మీ ఎమ్మెల్యేల అనుచరులకి వెళ్ళి మాకు అవకాశం దక్కదేమో అనే ఆలోచనతోనే మా రజక జనాభా తమాషా ప్రకారం మాకు ఇంద్రమ్మ ఇల్లుకు కేటాయించాలని చెప్పేసి ఆలోచనతో ఇక్కడికి వచ్చాం. అదే గతంలో కామారెడ్డి డిక్లరేషన్లో రజకులకి ఇండివిజువల్గా వ్యక్తిగతంగా 10 లక్షల రూపాయలు మంజూరు చేస్తానన్నారు. అదేవిధంగా గ్రూపులు చేసుకున్న వారికి 30 లక్షల రూపాయలు సొసైటీలకు ఇస్తానన్నారు. అవి కూడా మాకు కల్పించాలి. ఆర్థికంగా, పారిశ్రామికంగా రజకులు వృద్ధికి చెల్లాలంటే మీరు మాకు వ్యక్తిగత ఖర్చు కాకుండా మాకు ఈ అవకాశాన్ని కల్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా 50 సంవత్సరాలు నిండిన పెన్షన్, 50 సంవత్సరాలు నిండిన బీసీబీలో ఉన్న నేతన్నలకు, గౌడన్న సోదరులకు పెన్షన్ విధానం అమలవుతుంది. మరి ఈ జిల్లా రాష్ట్రంలో 3 కోట్ల జనాభా రజకులకి అనేక రకాల చాకరీ చేస్తున్నాం. మరి మేము చేసే చాకరీలో మా రజకులు అనేక రకాల వాళ్ళు ఇచ్చే సబ్బులు, పౌడర్లు ఇవన్నీ వాడటం వల్ల శారీరక రుగ్మతలు వచ్చి నుంచొని ఇస్త్రీ చేయటం వల్ల కళ్ళ నరాలు చచ్చిపోయి పక్షవాతం వచ్చే పరిస్థితి ఉంది. మరి వీళ్ళకు కూడా పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. రాబోయే మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో మా రజకులకు రాజకీయ వాటా కల్పించాలని, మేము ఎప్పుడూ బట్టలు ఉతుక్కునే పరిస్థితుల్లో ఉండాలా, మాకు కూడా రాజకీయ ప్రవేశం కల్పించాలి. దానికి అనుకూలంగా బీసీ డిక్లరేషన్లో ABCD వర్గీకరణ చేసి రాజకీయంగా మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ వేదిక తమని కోరుకుంటున్నాం. జై రజక, జై రజక.